ఒకే జిల్లా, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు. వయో పరిమితిని పెంచాలి. నలభై ఏడేళ్ళకు వయో పరిమితిని, నలభై ఏడేళ్ళకు వయో పరిమితిని, వయో పరిమితిని పెంచాలి. వయో పరిమితి పెంచాలి, పెంచాలి వయో పరిమితి. ఒకే జిల్లా, ఒకే జిల్లా. ప్రిపరేషన్ తొంభై రోజులు గడువు, ప్రిపరేషన్ తొంభై రోజులు గడువు, ప్రిపరేషన్ తొంభై రోజులు గడువు. నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. నిరుద్యోగులు, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, డివైఎఫ్ఐ లాంటి సంఘాలు అనేక సుదీర్ఘకాలం పోరాటం చేసి డిఎస్సి సాధించారు. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ డిఎస్సిలో అనేక అంశాలు మేము ఇప్పటికే రాష్ట్ర మంత్రి గారికి లేఖలు రాసి ఉన్నాము. అనేక మంది అనేక రూపాల్లో ఇప్పటికే మెయిల్ చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా వయోపరిమితికి సంబంధించి నలభై ఏళ్ళకి పెంచాలనేటువంటిది ఒక ప్రధానమైన డిమాండ్. అలాగే ఆ, ఈ రోజు ఒకే జిల్లాకు ఒకే పేరు పేపర్ ఉండటం వల్ల ఈ రోజు అందరికీ ఆ, సమన్వయం జరుగుతుంది అనేటువంటిది మా రెండవ డిమాండ్. అలాగే డైట్ చేసిన వాళ్ళకి, బీఈడీ చేసిన వాళ్ళందరికీ కూడా డిఎస్సిలో అవకాశం కల్పించాలని చెప్పి, అలాగే బీఎస్సీలో సిఎస్ చేసిన వాళ్ళకు ఆ, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ సంబంధించి పిఎస్ రాయడానికి అర్హత లేదని చెప్పి చెప్తున్నారు. ఆ ఒక- ఎవరైతే వాళ్ళు దానికి అర్హత ఉన్నారో వాళ్ళకి ఆ సబ్జెక్ట్ లేదంటున్నారు. అలాగే పీజీ పోస్టులు ఇందులో చూపించ తక్కువగా ఉన్నాయి. ఈ అన్ని విషయాల మీద, టెక్నికల్ విషయం మీద ప్రధానంగా తొంభై రోజులు ఏదైతే సిలబస్, the heavy syllabus ఉంది, విస్తృతంగా ఉంది. కేవలం నలభై నాలుగు రోజులు, నలభై రోజులు అంటే సా- సాధ్యపడదు. కనీసం దానికి నలభై ఐదు రోజులు యాడ్ చేసి తొంభై రోజులైనా చదువుకోవడానికి సమయం ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ మీద ఈ రోజు శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మా వి- మా ఆవేదన, మా ఆక్రందన అర్థం చేసుకుని తక్షణమే సమస్య పరిష్కారం చేయాలని చెప్పి, ఆ రకంగా పరిష్కారం చేయకపోతే నేను అనేక జిల్లాలు చేస్తాం, ఈ రోజు కూడా అనేక జిల్లాలు చేస్తాం. రేపు పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
వయో పరిమితి, వయో పరిమితి, వయో పరిమితి. ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా. బీఈడీ బీఈడీతో అర్హత చేసుకున్న వాళ్ళకి డిఎస్సి అవకాశం. బీఈడీ బీఈడీ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి డిఎస్సి అవకాశం.